మూడేళ్ల మోడీ పాలనకి ఎన్ని మార్కులు వేస్తారు?
ఖచ్చితంగా నైన్ నైన్ అండ్ హాఫ్ వేస్తానండి. ఎందుకంటే వాళ్ళు చూస్తే సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ఏదైతే భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కంటెస్ట్ చేసిందో, అందరికీ ప్రగతిని అందించాలి అనేటువంటి లక్ష్యాన్ని ఏదైతే తన ముందు ఉంచుకుందో, పార్టీ వ్యవస్థాపకులు స్ఫూర్తి ఏదైతే ఉందో అంత్యోదయాన్ని దాన్ని సంపూర్ణంగా నిర్వహిస్తూ ఇవాళ మోడీ గారు అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకొస్తున్నప్పుడు పేదరికంలో పుట్టిన నేను పేదరికాన్ని అతి దగ్గరగా చూసి నరనరాల్లో జీర్ణించుకున్నాను కాబట్టి ఆ పేదవాడినే నేను కేంద్ర బిందువు చేసుకుంటున్నానని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఒక వర్గము లేకపోతే ఒక కులము ఒక మతము అన్నట్టు అన్న పరిమితులు లేకుండా అందరికీ ఈ యొక్క సంక్షేమాన్ని అందించాలి. ఇండస్ట్రియలైజేషన్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కావచ్చు, వీటన్నిటి మీద దృష్టి పెట్టారు కాబట్టి I think he's doing pretty well. And దానికి ఆమోద ముద్రే ఉత్తరాఖండ్ కావచ్చు, ఈ నాలుగు రాష్ట్రాల ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు మహారాష్ట్ర ఒరిస్సాలో జరగటం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు ఆమోదిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు అని చెప్పడానికి
Chandrababu madam, మీరు చెప్పినట్టుగా ఈ కారణాలన్నీ తోటి ఆయనకి నైన్ అండ్ హాఫ్ మార్కులు వేస్తే ఎందుకు మిగతా రాష్ట్రాల్లో నాలుగు రాష్ట్రాలు ఎన్నిక జరిగితే ఒక రాష్ట్రంలోనే మీరు ఇది చేశారు, అది కూడా ప్రభుత్వ వ్యతిరేకతతో ఎస్పీ ఓడిపోయిన తర్వాత
సంపూర్ణంగా అధికారంలోకి రావడం జరిగింది. అసలు సీట్లు లేనటువంటి రాష్ట్రం మణిపూర్. మణిపూర్లో ఇవాళ అధికారంలోకి రావటం జరిగింది. అండ్ ఎన్ని సీట్స్ గెలిచారండి? Almost eighty twenty one seats అక్కడ గెలవటం జరిగింది.
twenty one.
మరి that is not a small issue. దాన్ని మనం బుట్టదాఖలు చేయలేము. ఈశాన్య రాష్ట్రాల్లోకి వెళ్ళటం అనేది చాలా కష్టం, బట్ అక్కడికి వెళ్ళాం.
కానీ ఉత్తరప్రదేశ్లో దొరికిన రాజమార్గంలో అధికారాన్ని మీకు దక్కించుకోలేకపోయారు.
అదేవిధంగా ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ ఎందు
అక్కడ అక్కడ మచ్చ పడింది బీజేపీ మీద, గోవాలో కానీ మణిపూర్లో కానీ.
నో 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 ఉత్తర్ ఉత్తరప్రదేశ్లో నాలుగు వందల మూడు అసెంబ్లీ స్థానాలకి మూడు వందల పాతిక స్థానాలు గెలుచుకుందండి వాళ్ళు బీజేపీ. దాన్ని మీరు లైట్ గా తీసే పారే తీసి పారేయలేరు కదా ఎవరు.
అంటే పంజాబ్లో ప్రభుత్వ వ్యతిరేకతతోటి అక్కడ ఓడిపోయింది బీజేపీ, అకాలీదళ్ పార్టీ అక్కడ. గోవాలోనేమో బీజేపీ మీద వ్యతిరేకత, అక్కడ బీజేపీ ఓడిపోయింది. మణిపూర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ వ్యతిరేకత ఓడిపోయింది. ఉత్తరప్రదేశ్లో ఇప్పటికీ సమాజ్వాదీ పార్టీ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి బీజేపీ గెలిచింది.
నో, వ్యతిరేకత ఉన్నప్పుడు ఆల్టర్నేట్ చూసుకుంటారు కదా ప్రజలు. ఆల్టర్నేట్ అక్కడ లోకల్ గా ఉన్నటువంటి పార్టీస్ కూడా ఉన్నాయి కదా. కానీ ఎందుకు ఇవాళ ఇప్పుడు మహారాష్ట్ర లోకల్ ఎన్నికలు తీసుకోండి, that is the trade hub of India. అందరూ ఏమన్నారు, డిమానిటైజేషన్ ఎఫెక్ట్ వల్ల అసలు మహారాష్ట్ర పోతుందన్నారు. బట్ సగానికి పైగా అక్కడ local body corporation Bharatiya Janata Party కైవసం చేసుకోవడం జరిగింది. ఒరిస్సాలో అసలు ఉనికి లేదు, బట్ ఒరిస్సాలో ఇవాళ పంచాయత్ ఎలక్షన్స్ లో సగానికి పైగా సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. ఇవన్నీ సంకేతాలండి, ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు అని చెప్పడానికి ఇవన్నీ కూడా సంకేతాలు.
మార్కులు ఎన్ని వేస్తారు చంద్రబాబుకి? ఫెయిలా పాసా?
<laughs> మార్కులు అంటారా? మార్కులు వేసే స్థాయి పరిస్థితి నాకు లేదండి.
మీరు మోడీకే వేశారు మేడం, మోడీకే మార్కులు, మీరు దీంట్లో భాగస్వామిగా ఉన్నారు.
ఎందుకంటే మోడీ గారు అంటే మా మా ప్రధాని కాబట్టి నేను వేసుకుంటాము. I think అది ప్రజలు వేయాలి, నేను కాదు వేయాల్సింది.
మీరు మోడీకి ఇరవై తొమ్మిది రాష్ట్రాలను పరిపాలిస్తున్న మోడీకి మీరు ఐటమ్ వైజ్ గా చెప్పుకుంటూ మార్కులు వేశారు మేడం.
మోడీ గారికి
చంద్రబాబు నాయుడిని మూడు సంవత్సరాలు చూస్తున్నారు, మీరు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు, మీరు లేదన్నా కాదన్నా కుదరదు. మీరు ఇక్కడ ఫెయిల్ అయ్యారా
మోడీ గారు, నేను ఇందాక చెప్పినట్టుగా మోడీ గారు ఢిల్లీలో ఉంటారు, దేశ ప్రధాని ఆయన. దేశ ప్రధాని గురించి నేను మాట్లాడుతున్నప్పుడు నేను రాష్ట్ర వ్యాప్ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విషయాల్ని నేను మీ దృష్టి తీసుకురావడం జరిగింది.
అంటే మీకు అభ్యంతరాలు ఉన్నట్టు చంద్రబాబు నాయుడు
రాష్ట్రంలో అంటారా పరిమితమైంది, అక్కడ రాష్ట్ర ప్రజలు దానికి మార్కులు వేయాలి, నేను కాదు. టూ థౌజండ్ నైన్టీన్లో ఖచ్చితంగా నాకు అభ్యంతరాలు లేవండి, నాకు అభ్యంతరాలు లేవండి.
మీకు అభ్యంతరాలు ఉన్నట్టు చంద్రబాబు నాయుడు ఉన్నతిని కానీ లేకపోతే మీరు
కాకపోతే ఏదన్నా అన్నాం అనుకోండి, రాగద్వేషాలను ఆపాదిస్తున్నారు, అది మంచి పరిణామం కాదు కదా. నాకు కూడా స్వత వ్యక్తిగతంగా మంచి పరిణామం కాదు, అందుకని.